నమస్తే మేడం.
నమస్తే సార్.
మేడం, మీకు గుర్తుందే, లాస్ట్ టైం కలిసినప్పుడు అధికార పక్షం నుంచి ఒక మనిషిని తీసుకొస్తానని చెప్పాను. మీరు సీఎం కావాలంటే ప్రెస్ని మేనేజ్ చేయాలి, అన్నీ మేనేజ్ చేయాలి. అట్లాగే మీ యొక్క ప్రతిపక్షంలో అంటే అధికార పక్షంలో ఉన్న మనిషిని కూడా మీరు వాళ్ళని చేతిలో పెట్టుకున్నారంటే మీకు అన్ని విధాలా సీఎం అయ్యే అవకాశాలు ఉంటాయి. మిమ్మల్ని ఎట్లాగైనా సీఎం చేయాలన్న ఉద్దేశంతోనే నేను ఈ పనులు చేస్తున్నాను మేడం. ఈయన రాజేంద్ర ప్రసాద్ గారని నాకు చిన్నప్పటి నుంచి బాగా తెలుసు. వీరికి ఒక 20 years experience ఉందన్నమాట. మనకు అధికార పక్షంలో మంచి పోస్ట్లో ఉన్నారు.
ఓకే.
మీరు అన్ని విషయాలు ఎంతో మాట్లాడండి. మాట్లాడిన తర్వాత మీరు సీఎం అవటానికి అవకాశాలు పెరుగుతాయి అన్నమాట. ఎందుకంటే మీరు ఎట్లాగైనా సీఎం కావాలన్నా డబ్బు ఎంతైనా ఇస్తా ఉన్నారు కాబట్టి నేను ఈ ప్రయత్నాలు చేస్తున్నాను. నా పేరు కానీ ఆయన పేరు కానీ ఎక్కడ బయటకు తీయకండి. Okay madam?
Okay.
వస్తా మేడం. మీరు మాట్లాడుకోండి.
నమస్కారం మేడం గారు. నాకు సారు బాగా తెలుసు. మిమ్మల్ని సీఎం చేయమని చెప్పారు. మిమ్మల్ని సీఎం చేయాలంటే నాకు రెండు కండిషన్లు ఉన్నాయి మేడం గారు. ఒక కండిషన్ ఏంటంటే నాకు హోమ్ మినిస్టర్ పదవి మీరు ఇవ్వాలి. రెండో కండిషన్ ఏంటంటే నాకు 2000 కోట్లు నా అకౌంట్లో జమ చేయాలి. మీరు ఏమంటారు?
ఏంటంటే మీరు చెప్పింది నాకు మిమ్మల్ని హోమ్ మినిస్టర్ చెయ్యాలి, 2000 కోట్లు ఇవ్వాలి.
అవును మేడం, ఇవ్వాలి మేడం.
మీరు నాకు చేసే సహాయం ఏంటి?
మేడం, మా పార్టీ అధ్యక్షుల వారు నేను ఎంత చెప్తే అంత మేడం. 50 నియోజకవర్గాల్లో బలహీనమైనటువంటి అభ్యర్థుల్ని నేను నిలబెడతాను. అయినప్పటికీ మీ పార్టీ కనుక ఓడిపోతే నా చేతిలో 50 మంది ఎమ్మెల్యేలు ఉన్నారు మేడం. వాళ్ళని మీ పార్టీలో చేరుస్తాను. కానీ వాళ్ళకి ఒక్కొక్కరికి 200 కోట్లు ఇవ్వాల్సి ఉంటుంది మీరు.
నన్ను సీఎం చేయండి, మిమ్మల్ని హోమ్ మినిస్టర్ చేస్తా.
సరే మేడం, నేను మిమ్మల్ని తప్పకుండా సీఎం చేస్తాను. ఈ విషయాన్ని మీరు సీక్రెట్గా ఉంచండి. మరి నేను వెళ్ళొస్తాను మేడం.